VandeRamadutham. మాది గుడిమల్కాపురం గ్రామము. ఇప్పుడు దాదాపు 20 సంవత్సరాల నుంచి Ramadutha స్వామిని నమ్ముకున్నాము. నాకు చాలా అనారోగ్యంగా నడుము నొప్పి, L1 L2 అన్నీ ఇబ్బంది పడి 6 నెలలు మంచంలో ఉన్న నేను స్వామివారిని గుర్తించి Ramadutha స్వామి వారి యొక్క సేవలో నేను సేవ చేసుకుంటూ ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వామిని నమ్ముకున్నందుకు మా కుటుంబం చాలా సుభిక్షంగా ఉంది. మీరు కూడా భగవంతుణ్ణి ఏదో ఎక్కడో ఏదో అద్భుతాలు జరిగినాయి అని కాదు, ప్రతి ఒక్కరూ మనసులో నమ్ముకొని ఆయన యొక్క స్మరణతో మనం ప్రతి ఒక్క పని చేస్తే మనకు కూడా మంచి జరుగుతుందని ఆశిద్దాం. అందరూ కూడా ఏకాగ్రతతోటి స్వామిని నమ్ముకోవాలి. ఎవరో వాళ్ళకి జరిగింది వీళ్ళకి జరిగింది జరగంగానే నమ్ముకోగానే ఇవాళ తెల్లారాక మనకు అన్నీ కావు. 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి మాకు ఈరోజు ఆ దివ్యానుగ్రహం స్వామివారు మనకు ఇవ్వడం జరిగింది. అట్లనే ఇప్పుడు అమ్మవారు చెప్పినట్టు భార్యాభర్తలు కుటుంబానికి ముఖ్యమైన వాళ్ళు. భార్యాభర్త సక్రమంగా ఉంటేనే, రెండు చక్రాలు సక్రమంగా నడిస్తేనే ఆ బండిలో పిల్లలు కూడా మన కుటుంబం అంతా కూడా సక్రమంగా నడిచిద్ది. స్వామివారు మనకేం చెప్తాడంటే కుటుంబం ముందు, కుటుంబం మంచిగా వ్యవస్థ మంచిగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఆరోగ్యం కానీ ఆర్థికం కానీ ఏదైనా ముందు కుటుంబ పాలన, కుటుంబం సక్రమంగా ఉంటేనే మనం మంచిగా ఉంటుందని ఇప్పుడు దాకా మనకు అమ్మవారు చెప్పారు. అది అందరూ కూడా ఆచరించాలి. సుఖ సంతోషాలతో ఉండాలి. ముందు భార్యాభర్తలు సుఖంగా ఉండటం, మనం ఇంట్లో గొడవలు లేకుండా మంచిగా సంసారం ఎప్పుడైతే మనకి చాకచక్యంగా నడపగలుగుతామో అప్పుడే మనకి భగవంతుడు కూడా అన్నీ మనకి తోడ్పాటు చేసి సంతోషాన్ని ఇస్తాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా Ramadutha స్వామిని అందరూ నమ్ముకోండి, అది సుఖంగా ఉండండి అని మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. VandeRamadutham.